Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి ఐదో ప్రశ్న,
ఉమ్,
సాక్షాత్తు తనకు బాప్తిస్మం ఇచ్చిన యోహాన్ను చెరలో వేశారని తెలుసుకొని చెరసాల ఉన్న దారి గుండా వెళ్లాల్సిన యేసు ఆ దారి మార్చుకొని వేరే దారి గుండా పారిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిరికి పంద అంటే యేసే అని kona veera bramham గారు అంటారు. దీనికి మీరేమంటారు?
ఉమ్. కేవలం అంటే ఇలాంటి సంఘటనలు ఇది ఒకటే కాదు, ఆ బైబిల్లో ఇంకా ఇతర సందర్భాల్లో కూడా యేసుప్రభు ఇలా చేసినట్టుగా మనం చదువుతాం.
ఓకే.
ఆ ఉదాహరణకి ఇప్పుడు ఆయనకి రెండేళ్ల వయసులో ఉన్నప్పుడే ఆయన యేసుప్రభు వారు ఆ హేరోదు నుంచి తప్పించుకోవడం కోసం ఆయన ఐగుప్తుకి వెళ్ళి అక్కడ తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఆహా. ఓకే.
తర్వాత ఆయన బహిరంగ పరిచర్య ప్రారంభించిన తర్వాత కూడా ఒక రెండు సందర్భాల్లో యూదుల నుంచి తప్పించుకోవడానికి, అంటే వాళ్ళు రాళ్లతో కొట్టి చంపాలని చూసినప్పుడు, ఆయన పట్టుకోవాలని చూసినప్పుడు ఆయన వాళ్ళ మధ్యలో నుంచి తప్పించుకున్నట్టుగా మనం చదువుతాం. అయితే ఇలా యేసు ప్రభువారు తప్పించుకున్న సందర్భాలన్నింటినీ బట్టి వాటిని ఆధారం చేసుకొని యేసుక్రీస్తు పిరికి పందా అని అనడం మాత్రం బైబిల్ని చాలా అజాగ్రత్తగా అశ్రద్ధగా చదవడం వల్ల కలిగిన పరిణామమే అవుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎవ్వరూ పట్టుకోలేని విధంగా ఆయన అలా తప్పించుకోవడానికి గల కారణం ఏంటో యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పయో వచనం చదివితే అర్థమవుతుంది. అక్కడ చాలా క్లియర్ గా చెప్పబడింది.
ఓకే.
ఒకసారి ఆ వచనం తీసి చదువుదాం మనము. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పయో వచనం
ఓకేనా? పట్టుబడకుండా ఉండడానికి కూడా ఒక కారణం ఉందా?
ఉంది, ఖచ్చితంగా చాలా స్పష్టంగా చెప్పబడింది కూడా కారణం ఏంటో.
ఆహా.
ఏడో అధ్యాయము ముప్పయో వచనంలో ఇలా ఉంది, అందుకు వారు ఆయనను పట్టుకొని యత్నము చేసిరి, కానీ ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక.
Okay.
This is the reason, ఇది కారణం. ఆయన గడియ ఆ అది ఏ టైము రాలేదు గనుక ఎవడును ఆయన్ను పట్టుకొనలేకపోయాను.
గడియ అంటే టైం. ఓకే. ఓకే.
సో ఎవడు పట్టుకోలేని విధంగా పట్టుకోలేని విధంగా ఆయన తప్పించుకున్నాడంటే అలా తప్పించుకోవడానికి గల కారణం ఆయన పిరికితనం కాదు.
ఓకే.
అంటే ఆయన మరణానికి అప్పగించబడవలసిన ఆ ఘడియ, దేవుడు నిర్ణయించిన ఆ సమయం ఇంకా రాలేదు కాబట్టి ఆయన తప్పించుకుంటున్నాడు అంతే.
ఓకే.
ఆ సమయం వచ్చినప్పుడు ఏం జరిగింది అది కూడా మనకు చాలా క్లియర్ గా తెలుసు కదా. ఆయన వచ్చిన ఆ సమయం వచ్చినప్పుడు, ఆ గడియ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఆయనే ఇష్టపూర్వకంగా తనకు తానుగా తనను పట్టుకోవడానికి వచ్చిన వారికి అప్పగించుకున్నాడు.
ఓకే.
మరణానికి ఆయన లోనైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బ్రహ్మం గారు బైబిల్ని ముందు పూర్తిగా చదవాలి. ఒకవేళ చదివితే చదివింది పూర్తిగా చెప్పాలి.
ఓకే.
అంటే బైబిల్ అంతటినీ సమగ్రంగా పరిశీలించిన తర్వాత తేలే వాస్తవాలను ఆయన దాచిపెడుతూ ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, అలాగే అబద్ధపు వివరణలతోటి, అలాగే తప్పుడు చిత్రీకరణలతోటి ఇలా ప్రజలను తప్పుదారి పట్టించడము అనైతికము, అపరాధం కూడా.
Okay. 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 Thank you Yashwant గారు, చక్కగా వివరించినందుకు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.